హాయ్ అండి, నేను మీ Chandrika. Welcome back to Ask Kitchen Wonders. ఈరోజు మన కిచెన్లోని టేస్టీగా హెల్దీగా ఉప్మా రెసిపీ అయితే చూపించబోతున్నానండి. బరువు తగ్గాలన్నా అలాగే షుగర్ ఎక్కువగా ఉన్న వాళ్ళు డైలీ తీసుకున్న రెసిపీలోని ఈ ఉప్మాని తీసుకుంటే చాలా మంచిదన్నమాట. మరి ఉప్మా రెసిపీ ఎలా చేసుకోవాలో చూసేద్దామా? మరి ఫస్ట్ దానికోసం ఇక్కడ నేను జొన్న రవ్వను తీసుకుంటున్నాను. ఉప్మా అనేది మనం జొన్న రవ్వతో చేసుకుంటున్నామండి. ఇది సూపర్ మార్కెట్లో మనకి ఈజీగా అవైలబుల్గా దొరుకుతుంది. జొన్న రవ్వలో రెండు రకాలు ఉంటాయి అన్నమాట. కొద్ది లావుగా ఉన్నది ఉప్మా కోసం వాడతామన్నమాట. దీంట్లో సన్నటి రవ్వ కూడా ఉంటుంది, అది ఇడ్లీ కోసం వాడతామన్నమాట. ఉప్మా కోసం అయితే ఇలా ఉండాలి రవ్వ, అప్పుడే మనకి ఉప్మా అనేది చాలా బాగా వస్తుందన్నమాట. జొన్న రవ్వని ఇంట్లో కూడా రెడీ చేసుకోవచ్చు, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు ఒక గిన్నెలోకి మనం ఒక కప్పు తీసుకుంటే జొన్న రవ్వ నాలుగు కప్పుల వరకు నీళ్లు పోసుకోవాలండి. ఈ నీళ్లు పక్కన మరగపెట్టండి. జొన్న ఉప్మా చేసేటప్పుడు వేడి నీళ్ళే పోసుకోవాలండి, అప్పుడే మనకి ఉప్మా అనేది బాగా వస్తుందన్నమాట. ఒక ప్యాన్ తీసుకోండి, రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యితో చేసుకోవడం వల్ల ఈ జొన్న ఉప్మా చాలా బాగుంటుందన్నమాట. నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత ఒక పావు కప్పు వరకు జీడిపప్పు తీసుకొని దోరగా వేయించండి. జీడిపప్పు మాడిపోనివ్వకుండా మంచి గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు వేయించుకున్నాక పక్కకు తీసి ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా వేయించుకున్న జీడిపప్పుల్ని పక్కన పెట్టండి. అదే బాండీలోని పోపు దినుసులు ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే రెండు ఎండుమిర్చిని కూడా వేసి దోరగా వేయించండి, మాడిపోనివ్వకండి. దీంట్లోకి కొంచెం కరివేపాకు వేసి బాగా వేయించండి. లో ఫ్లేమ్లో పెట్టి పోపు దినుసులు మొత్తం చక్కగా వేయించుకోండి. దినుసులన్నీ చక్కగా వేయించిన తర్వాత ఒక చిన్న ఉల్లిపాయ సన్నగా తరిగి పెట్టుకొని తరుగు మాత్రం వేసుకోండి. అలాగే నాలుగు పచ్చిమిర్చి అలా చిన్న ముక్కలుగా కట్ చేసుకు వేసుకోండి. అలాగే కొంచెం క్యాప్సికమ్, కొంచెం అలాగే క్యారెట్, బీన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని మంచిగా వేయించుకోండి. కొద్దిగా ఉప్పు కూడా వేసేసి చక్కగా వేయించండి. మీకు ఇందులోకి నచ్చిన వెజిటేబుల్స్ అయితే వేయించుకోవచ్చు. నేను ఇక్కడ క్యారెట్, అలాగే బీన్స్, అలాగే కొద్దిగా క్యాప్సికమ్ వేసాను. ఇప్పుడు రవ్వను తీసి పెట్టుకున్నాం కదండి, ఈ రవ్వ మొత్తాన్ని కూడా ఈ వెజిటేబుల్స్లోకి వేసేసి రవ్వని టూ మినిట్స్ పాటు వేయించాలి. జొన్న రవ్వని హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకండి, మీడియం ఫ్లేమ్లో పెట్టి రవ్వని ఒక రెండు నిమిషాల పాటు ఆ నెయ్యిలో వేయించుకుంటే మంచి స్మెల్ వస్తుందన్నమాట. రవ్వ వేయించుకునేటప్పుడే మనకి కొద్దిగా ఫ్రై అవుతుందన్నమాట. అలా ఫ్రై అవడం వల్ల ఉప్మా అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు మనం పక్కన మరిగించుకున్న వేడి వేడి వాటర్ని ఈ రవ్వలో పోసుకొని చక్కగా మనం ఉప్మా రెడీ చేసుకోవాలన్నమాట. రవ్వ ఏమాత్రం కూడా ఎక్కువ అవ్వదండి, మనం తీసుకున్న క్వాంటిటీకి ఈ వాటర్కి కరెక్ట్గా సరిపోతుందన్నమాట.
మనకి ఉప్మా రెడీ అవ్వడానికి మినిమం ఫైవ్ మినిట్స్ అయినా పడుతుంది. లో ఫ్లేమ్లోని దీన్ని కుక్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, రవ్వ చక్కగా మనకి ఇలా దగ్గర పడింది కదండి. ఒకసారి రవ్వ మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి మరొక రెండు నిమిషాల పాటు అలాగే ఉంచేసుకొని పైనుంచి కొద్దిగా జీడిపప్పు వేసేసి ఒకసారి బాగా కలిపేసి ఒక టూ మినిట్స్ పాటు పక్కన వదిలేసేయాలి. అప్పుడే మనకి ఉప్మా అనేది పొడిపొడిలాడుతూ చక్కగా వస్తుంది అనమాట. చూసారు కదండి, హెల్త్కి హెల్త్ హెల్త్ బెనిఫిట్స్ కూడా దీంట్లో చాలా ఉంటాయన్నమాట. దీర్ఘకాలిక రోగాల నుంచి అన్నిటికీ కూడా చెక్ పెట్టే ఈ జొన్న ఉప్మాని ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. షుగర్ పేషెంట్లు కూడా షుగర్ కంట్రోల్లో ఉంటుందన్నమాట. Weekly three times or four times కూడా ఈ ఉప్మా తీసుకోవడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయన్నమాట. చూసారు కదా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన Ask Kitchen Wonders ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for all.